అందరికీ నమస్కారం అండి. ఇండియన్ కుబేరుడు ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుక ఆ మధ్య చాలా గ్రాండ్గా గుజరాత్లోని హిస్టారికల్ ప్లేస్ జామ్నగర్లో ఈ వేడుక జరిగింది. రాధికా మర్చెంట్తో అనంత్ అంబానీ పెళ్లి గ్రాండ్గా జరిగింది. అంతకుముందు ప్రీ వెడ్డింగ్కు బాలీవుడ్ మొత్తం కదలి వచ్చింది. ఒక్క అమితాబ్ బచ్చన్ ఫ్యామిలీ తప్ప. అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, దీపికా పదుకొనే ఇలా అనేక సెలబ్రిటీస్ పాల్గొన్నారు. ధోని, సచిన్ లాంటి సెలబ్రిటీస్ కూడా పాల్గొన్నారు. ఇక తెలుగు నుంచి రామ్ చరణ్ ఫ్యామిలీ మాత్రమే హాజరైంది. దాదాపు 3 రోజుల పాటు వీళ్ళ సందడి జరిగింది. బాలీవుడ్ మొత్తము ఓ వ్యాపారవేత్త కుమారుడి ప్రీ వెడ్డింగ్కు హాజరు కావడంతో అంతర్జాతీయ అటెన్షన్ మొత్తం దీనిపైనే ఉంది. అంతర్జాతీయంగా ముఖేష్ అంబానీకి రావాల్సినటువంటి ఇమేజ్ వచ్చేసింది. ఒక వ్యాపారవేత్త కుమారుడి పెళ్లికి సెలబ్రిటీస్ మొత్తం వెళ్ళడం ఏంటి, 3 రోజులు స్పెండ్ చేయడం ఏంటి, ఆటపాటలతో అలరించడం ఏంటి అని చర్చ అప్పట్లో మొదలైంది. చాలామందిని ఆశ్చర్యపరిచింది. ఈ నేపథ్యంలో టాలీవుడ్ కింగ్ నాగార్జున వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. కొందరు వ్యాపారవేత్తలు కోట్లిచ్చి పెళ్లికి ఆహ్వానిస్తుంటారు, ఇది విచిత్రంగా ఉంటుంది అని చెప్పుకొచ్చారు నాగార్జున. నాగార్జున ఈ కామెంట్స్ చాలా ఏళ్ల క్రితం చేశారు. ముఖేష్ అంబానీ కొడుకు ప్రీ వెడ్డింగ్కి, పెళ్లికి ఇంతమంది ఫ్యాన్స్ పాల్గొన్న నేపథ్యంలో నాగార్జున వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఏబిఎన్ ఆర్కే గారితో ఇంటర్వ్యూలో నాగార్జున మాట్లాడుతూ, పెళ్లికి డబ్బులిచ్చి తీసుకువెళ్తుంటే ఇంకేం చెబుతాం, మా పెళ్ళికి రండి, మేము డబ్బులు ఇస్తాం, తనకి కూడా ఇలాంటి ఆఫర్స్ వచ్చాయని నేను వెళ్ళడానికి నాకేమన్నా పిచ్చా అని చెప్పుకొచ్చారు నాగార్జున. గెస్ట్గా వచ్చి ఒక 20 నిమిషాలు స్పెండ్ చేయాలంటే కాసేపు ఎంటర్టైన్ చేయాలంట. బాలీవుడ్ వాళ్ళు వెళ్తుంటారని వాళ్ళకి కోటి రూపాయల దాకా ఇస్తారని చెప్పుకొచ్చారు నాగార్జున. కొన్నేళ్ల క్రితం ఆయన చెప్పారు, ఇప్పుడు అదే జరిగింది.